ఈ గిన్నె ఇటు తిరిగి
ఒక్క నిమిషం ఒక నిమిషం. గెనుంబొడి గీత లాస్ట్ వరకు, ఆ రెండో స్తంభం వరకు,
అదో యాప చెట్టు కాడికి ఆ కరగాడ కరగాడ అదిగో దెబ్బ కనపడతా, ఆ దెబ్బకు రౌండు, ఆ దెబ్బకు రౌండు.
ఆ యాప చెట్టు, ఆ కరగాడ, అదో ఆ టెంకాయ చెట్లు ఉన్నాయి కదా, ఆ టెంకాయ చెట్ల లైను ఆ కిందకి, ఆ కింద టెంకాయ చెట్లు,
ఆహా, కింద టెంకాయ చెట్లకి దాకా కాదు, అదిగో ట్రాన్స్ఫారం పెట్టి అది ఆ దెబ్బ కా నుంచి ఆడ గెని ఉంది, అదిగో జెండాలు కూర్చుండేది వేరే వాళ్ళది.
ట్రాన్స్ఫార్మరు దీపకాని.
ఆ నుంచి నేరుగా వచ్చి అదిగో చెట్టు కనపడతా, ఆ చెట్టుకి యువతల గిన్నె ఉంది, ఇదిగో ఈ ఎరుపు కనపడతా చేను, ఆ ఎరుపు వరకు ఇట్టు.
ఇటు ఇటు ఈ కైకాడ నుంచి ఇటు.
ఇదిగో ఇది ఈ గిన్నె ఇట్టు పోయి మళ్ళీ ఇటు తిరుగుతుంది.
ఈ గిన్నె
అదిగో ఆ మోటార్ కాడకి ఇటు దాకా పోద్దా, ఈ యాప చెట్టు కాడ కాడ పోయి ఇటు తిరుగుతుంది, ఆ మోటార్ వేరే వాళ్ళది అది.
అవునవును అవునవును. పెద్ద చెట్టు కాడ
అదిగో ఆ పెద్ద చెట్టు అవతల అదిగో ట్రాన్స్ఫారం కనపడతా, మోటార్ అవతల ట్రాన్స్ఫారం కాడ గిన్నె ఉంది, అటు రౌండ్ అటు వచ్చి ఇటు తిరుగుతుంది.
ట్రాన్స్ఫర్ ఉంది. ఇటు వచ్చి అది ఆ కటవ కాడ నుంచి ఇటు తిరిగి ఇటు ఈ కటవ ఇది
ఇది దేవుడు మళ్ళీ
ఇది
ఈ పదహారు ఎకరాలు దెబ్బ ఒక అర ఎకరా, పదహారున్నర ఎకరా
ఇది ఈ దిబ్బ. ఇది ఒక అర పదహారు ఎకరాలు చింత చెట్లు, వేప చెట్టు, రూము.
అంతే రౌండు ఇది.
లొకేషన్ తీసుకురా జయరాం.